Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను కాకరకాయ ఉల్లికారం చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకొని మరీ తింటారు, అంత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే ఆహా. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఈ టేస్టీ కాకరకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర లైట్గా ఫ్రై అయిన తర్వాత నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, బట్ ఉల్లిపాయలు మెత్తబడాలన్నమాట. అంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసాక ఒకసారి బాగా ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక మీడియం సైజు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, మరి ఎక్కువ పులుపు వచ్చేస్తుంది. చిన్నది వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక one and half tablespoon మీరు శనగపప్పు వేసుకోండి. అలాగే one and half tablespoon మీరు మినపప్పు కూడా వేసుకొని ఇది గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక one and half tablespoon మీరు ధనియాలు కూడా వేసుకోండి. ధనియాలు కూడా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. ఇవన్నీ తీసుకొని ఏ ప్లేట్లో మనం ఉల్లిపాయలు వేసుకున్నామో అదే ప్లేట్లో ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మీరు కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మీరు మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవాలి. కాకరకాయలు నేను ఇక్కడ పావు తీసుకున్నానండి. కాకరకాయలు ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఉల్లికారం చేసాం కదండి, అది ఇందులో స్టఫ్ చేస్తామన్నమాట. అందుకే అండ్ చక్రాల్లా కట్ చేసినప్పుడు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఎందుకంటే అందులో స్టఫ్ పెట్టాలి కాబట్టి. సో లోపల ఇలా పిక్కలు తీసేసుకోండి. పిక్కలన్నీ తీసుకొని ఈ కాకరకాయల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ కాకరకాయలన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కాకరకాయ బయట ఇంకా లోపల చక్కగా ఫ్రై అవ్వాలి. అప్పటి వరకు మీరు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, కొంచెం కాకరకాయలు కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇంకొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు మీరు ఫ్రై చేస్తూ ఉండాలి మధ్య మధ్యన కలుపుతూ. చూడండి, ఇక్కడ గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది కదా, లోపల కూడా చక్కగా ఫ్రై అయిపోయింది, బయట కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ కాకరకాయలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. సో ఈ కడాయిలో ఆయిల్ కనిపిస్తుంది కదండి, ఆయిల్ ఏం వేస్ట్ అవ్వదండి. ఆయిల్లోనే మళ్ళీ మనం ఉల్లికారం పెట్టుకొని ఈ కాకరకాయల్ని ఫ్రై చేసుకుంటాం అనమాట. అందుకే కడాయిలోనే ఆయిల్ అలా ఉంచేయండి. సో ఈ కాకరకాయలు చల్లగైన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు ఇప్పుడు ఈ ముక్కల లోపల మనము ఈ ఉల్లికారం ఉంది కదా, అదంతా స్టఫ్ చేయాలన్నమాట. మొత్తం ఉల్లికారం అంతా స్టఫ్ చేయక్కర్లేదండి, ఎంత మీకు యూజ్ అవుతుందో అంతే స్టఫ్ చేయాలి. రిమైనింగ్ ఉల్లికారం అంతా మనం ఆ రెసిపీలో యూజ్ చేస్తామన్నమాట. సో ఎందుకంటే కొంచెమే యూజ్ అవుతుంది, ఆ కాకరకాయలు పావే ఉన్నాయి కాబట్టి కొంచెమే యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ స్టఫ్ చేసిన కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని ఒక్కసారి ఆయిల్లో కలుపుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన వల్ల ఏమవుతుందంటే మంచిగా ఫ్రై అవుతుందండి, మంచి కలర్ కూడా వస్తుందన్నమాట, గోల్డెన్ కలర్లో. చూడండి, గోల్డెన్ కలర్ ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనకి స్టఫ్ కొంచెం మిగిలిపోయింది కదా ఉల్లికారం స్టఫ్, అదంతా ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఉంచుకోండి. అండ్ మధ్య మధ్యన కలుపుతూ ఉండండి. అప్పుడే అంటే లాస్ట్కి మీకు కొంచెం అడుగు పడుతుంటుంది చూసారా, అడుగు పట్టినప్పుడు కలుపుతూ ఉండండి. ఆ అడుగు వల్లే మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఈ కాకరకాయ ఉల్లికారంకి. అలా అని మార్చేకండి, మార్చేసారనుకోండి టేస్ట్ అస్సలు బాగోదు. సో మధ్య మధ్యన కలుపుతూ ఉండండి. చూడండి కొంచెం ఎర్రగా ఉందనుకోండి, కింద అడుగు పట్టినట్టు కొంచెం ఎర్రగా ఉందనుకోండి, వెంటనే కలిపేసుకోండి. అండ్ ఈ కాకరకాయ ఉల్లికారం కూడా మంచి కలర్ వస్తుందండి. మీరు వీడియో చూస్తున్నారు కదా, మంచి రెడ్డిష్ కలర్ వచ్చింది. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే కంప్లీట్ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే మీరు ఫ్రై చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది కాకరకాయ ఉల్లికారం. palakura ulli karam చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని ముద్దలు తింటే అబ్బబ్బా భలే ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా నచ్చుతుందండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ పాలకూర ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఒక ఇరవై రూపాయల పాలకూర తీసుకున్నాను. పాలకూరని ముందు ఒక మూడు సార్లు కడిగిన తర్వాత నీటిలో ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్నారనుకోండి ఇసుకంతా కింద ఉంటుందన్నమాట. మీరు ఎంత చక్కగా కడిగినా కూడా ఇసుక అనేది పాలకూరలో ఉంటుందండి. ఇలా ఒక పెద్ద గిన్నెలో మీరు నానబెట్టుకున్నారనుకోండి, చూడండి ఎంత ఇసుక ఉందో కింద. నేను ఆల్రెడీ త్రీ టైమ్స్ కడిగాను, స్టిల్ ఇంత ఇసుక వచ్చిందనమాట. పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే మీరు సరిగ్గా కడగలేదనుకోండి, తింటున్నప్పుడు నోటికి ఇసుక తగులుతుందనమాట. అందుకే సో ఇలా కడిగిన తర్వాత ఈ వాటర్ అంతా పారేసి మళ్ళీ ఒకసారి గిన్నె శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు పాలకూరని ఇలా సన్నంగా కట్ చేసుకోవాలన్నమాట, చిన్న చిన్న ముక్కలుగా. ఎందుకంటే ఇది మిక్స్ అవ్వాలి కాబట్టి. చిన్న కాళ్ళు ఉన్నాయనుకోండి చక్కగా కట్ చేసేసుకోండి. పెద్ద కాళ్ళు ఉంటే అవి పారేసేయండి, ఎందుకంటే నోటు తగిలితే. చిన్న చిన్న కాళ్ళు అయితే చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మనం మిక్సీ చేస్తాం కాబట్టి చిన్న ముక్కలు కట్ చేసుకోకండి. ఇప్పుడు మిక్సీలోని ఉల్లిపాయలన్నీ వేసుకొని అలాగే ఒక మీడియం సైజ్ వెల్లుల్ని ఇలా తొక్కు తీసుకొని వేసుకోండి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది అండి, అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చు. తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు కావాలంటే మనం చెక్ చేసుకొని తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయలు ఉన్నా వెల్లుల్లి ఉన్నా ఏం ప్రాబ్లం లేదండి. ఇలా కచ్చా పచ్చాగానే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక two to three tablespoon oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోండి, నోటికి తగులుతుంటే బాగుంటుందన్నమాట. అలాగే ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. కరివేపాకు ఒక పిడికెడు వేసుకోండి. కరివేపాకు కూడా మీరు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. కరివేపాకు వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి, అంతే. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం చేస్తూ ఈ పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ నుంచి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మీరు ఫ్లేమ్ని మీడియం టు లో చేస్తూనే ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్టీగా ఉంటుందండి palakura ulli karam. సో నోట్ చేసుకోండి, ఓపిక మీద ఫ్రై చేసుకోవాలండి మీకు రుచిగా కావాలనుకుంటే. సో ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోతే ఇక్కడ మీరు ఈ ప్లేస్లో ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ కొంచెం అడుగు పట్టిన వరకు ఫ్రై చేసుకోండి. అడుగు పట్టింది అనుకోండి చాలా రుచిగా ఉంటుందన్నమాట. అండ్ మీరు పొయ్యి దగ్గరే ఉండండి, ఇలా అడుగు పడుతున్న వెంటనే కలిపేసుకోండి. ఇలా అడుగు పట్టిన వల్ల టేస్ట్ ఇంకో లెవెల్లో ఉంటుందండి. దగ్గరుండి అడుగు పట్టినట్టు చూడండి, ఇలా స్ప్రెడ్ చేయండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా స్ప్రెడ్ చేయండి, కొంచెం అడుగు పట్టిన వెంటనే కలిపిస్తూ ఉండండి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మీరు ఇందులోని palakura మనం ఆల్రెడీ కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ palakura అంతా వేసుకొని ఈ palakura ఇందులో బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగానే palakura కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వల్ల ఈ palakura అంతా ఉల్లికారంలో బాగా కలుస్తుంది అనమాట. పెద్ద పీసెస్ ఉన్నాయనుకోండి సరిగ్గా కలదు. సో ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిందో, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇంకొక రెండు నిమిషాలు మూత ఓపెన్ చేసుకొని కుక్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది palakura ulli karam. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ పాలకూర ఉల్లికారంతోనే అన్నం అంతా తినేయొచ్చండి, ఇంకా ఏ పప్పు కూర ఏమీ అక్కర్లేదన్నమాట. ఇంకొక విషయం అండి, నేను క్యాస్ట్ ఐరన్ కడాయిలోని ఈ కూర వండాను కదా, సో ఇమీడియట్గా కూర అయిన వెంటనే తీసుకొని మీరు ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలి. క్యాస్ట్ ఐరన్ కడాయిలో అయినా ఐరన్ కడాయిలో అయినా కూర అలా ఉంచుకోకూడదండి, వెంటనే తీసేయాలి. లేదనుకోండి కూర నల్లబడిపోద్ది అండ్ హెల్త్కి కూడా మంచిది కాదనమాట. సో అంతేనండి, రెడీ అయిపోయింది palakura ulli karam. methukora ullikaram చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బబ్బా చాలా రుచిగా ఉంటుంది. అండ్ మీ అందరికీ తెలిసిందే, మెంతుకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా హెల్దీ methukora ullikaram ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా మెంతుకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ పది రూపాయల కట్ట తీసుకున్నానండి.
ఇలా ఒక మూడు సార్లు కడిగిన తర్వాత నీటిలో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. అలా నానబెడితే ఏమవుతుందంటే ఎక్స్ట్రా మట్టి ఏమైనా ఉండిపోయింది అనుకోండి, అది కూడా చక్కగా పోతుందనమాట. అండ్ తీస్తున్నప్పుడు పైనుంచి ఇలా తీయండి, మళ్ళీ వాటర్ని కింద నుంచి కలుపుకోకండి. కలుపుకున్నారనుకోండి మట్టి మళ్ళీ పైన ఫ్లోట్ అవుతుందనమాట. సో పైనుంచి ఇలాగ ఆకుకూర అంతా తీసేసుకోవాలి. చూడండి కింద ఎంత మట్టి ఉందో. ఇప్పుడు ఈ వాటర్ అంతా పారేసుకొని గిన్నె ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మెంతికూరని చిన్నగా కట్ చేసుకోవాలండి. డైరెక్ట్గా వేసుకున్నారనుకోండి ఆకులాగా కనిపిస్తుంది అనమాట. అందుకే సన్నంగా కట్ చేసుకోండి మెంతికూర అంతా. కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం మిక్సీ చేస్తాం కాబట్టి చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. అలాగే చిన్న వెల్లుల్లి కూడా తొక్కు తీసుకొని వేసుకోండి. వెల్లుల్లి మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కారము, తగినంత ఉప్పు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకండి, అక్కడక్కడ వెల్లుల్లి ఉల్లిపాయ తగిలినా కూడా పర్లేదనమాట. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం మెంతికూర అంతా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ కూర అంతా వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కూర వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేశాక వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఒక ఐదు ఆరు నిమిషాల్లోనే ఫ్రై అయిపోతుంది. మనం palakura ullikaram చేసినప్పుడు ఉల్లికారంలోనే palakura వేసేసామండి. మనం సపరేట్గా పాలకూరని ఫ్రై చేయలేదు. బట్ మెంతికూరని మాత్రం మీరు ఫ్రై చేసుకొని ఉల్లికారంలో కలుపుకోవాలి, డైరెక్ట్గా మాత్రం వేసుకోకండి. ఇలా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇదంతా తీసుకొని ఒక ప్లేట్లో ఎత్తి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక one and half tablespoon oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే తింటున్నప్పుడు అది నోటికి తగులుతుంటే చాలా బాగుంటుందండి. అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ మినప్పప్పు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు మూడు వెల్లుల్లి ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం మిక్సీ చేసినప్పుడు కూడా వెల్లుల్లి వేసుకున్నాము. ఇందులో కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే పిడికిడు కరివేపాకు వేసుకోండి. లైట్గా ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన వరకు, అంతేనండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఉల్లి పేస్ట్ అంతా వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఈ ఉల్లి పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఓపిక్గా ఫ్రై చేసుకోండి. ఉల్లి పేస్ట్ ఎంత బాగా ఫ్రై అవుతే అంత రుచిగా ఉంటుందండి కర్రీ. సో అందుకే ఓపిక మీద ఇలా అడుగు పడుతుంది అనుకోండి, కలిపేసుకోండి. అడుగు పడుతుంటుంటేనే ఆ రుచే వేరండి. అందుకే ఓపిక మీద లో ఫ్లేమ్లో ఈ ఉల్లి పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకోండి.
అడుగు పట్టింది అనుకోండి, ఇలా స్ప్రెడ్ చేయండి ఈ పేస్ట్ని. అడుగు పట్టిన తర్వాత ఒక నిమిషం తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని అడుగు పట్టినట్టు ట్రై చేయండి అనమాట. మాడిపోకూడదు, బట్ ఇలా బ్రౌన్ కలర్గా వస్తుంటుంది కదండి, అలా ఇలా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఒక నిమిషం తర్వాత కలిపేసుకోండి. అడుగు పడుతూ ఉంటుంది అండ్లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై కూడా అవుతుంటుంది అనమాట. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఆయిల్ కూడా సపరేట్ అయిపోవాలి ఉల్లి పేస్ట్ నుంచి, అంత బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా మెంతుకూర అంతా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఆల్రెడీ మనం మెంతుకూరని ఫ్రై చేసుకొని తీసుకున్నాం. ఇలా మూత పెట్టుకొని కుక్ చేసిన వల్ల మసాలా అంతా, అంటే ఉల్లి పేస్ట్ మసాలా అంతా మెంతుకూరకి బాగా పడుతుంది. ఒక ఆరు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒక్కసారి ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. అంతేనండి. ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అండ్ ఈ కర్రీ అంతా తీసుకొని ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మీరు క్యాస్ట్ ఐరన్లో ఏ కర్రీ అయినా మీరు కుక్ చేసుకుంటే వెంటనే తీసేసుకోవాలండి. క్యాస్ట్ ఐరన్ కాదు, ఐరన్ కడాయి అయినా. ఎందుకంటే ఆ కర్రీ అందులో ఉండిపోయింది అనుకోండి, కర్రీ నల్లగైపోద్ది అండ్ హెల్త్కి కూడా మంచిది కాదు, అండ్ కడాయి కూడా పాడైపోవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కర్రీ అంతా తీసుకొని ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది methukora ulli karam. thotakora ulli karam చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఇంకా పప్పు ఏమి చేయక్కర్లేదండి. ఇది ఒక్కటి చేసుకుంటే చాలు, అన్నం అంతా తినేస్తారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా మిక్సీ తీసుకొని అందులోని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయ ఇంకొకటి ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు అండి, అంటే మూడు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కారము, తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు కారం మీరు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. అలాగే తోటకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఎప్పుడైనా మీరు ఆకుకూరలు కడిగారనుకోండి, ఆకుకూరని ఒక పదిహేను నిమిషాలు నీటిలో నానబెట్టారనుకోండి, ఏదైనా ఇసుక ఉంటే అది కింద అలా వచ్చేస్తుంది అనమాట. మీరు ట్యాప్లో కడిగారనుకోండి మీకు అనిపిస్తుంది క్లీన్ అయిందని, బట్ ఇసుక అనేది ఉంటుందన్నమాట. ఇలా నీటిలో నానబెడితే మొత్తం ఇసుక అంతా పోతుంది. అండ్ తోటకూర నీటి నుంచి తీసినప్పుడు నీటిని కదపకండి, మళ్ళీ ఇసుక అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. పైనుంచి అలా ఆకుకూర తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మీరు వీడియో చూస్తున్నారు కదా, నేను మరీ చిన్నగా కట్ చేసుకోక్కర్లేదండి, మీడియంగా కట్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ ఆకుకూర అంతా గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి అయినా ఏదైనా గిన్నెలో అయినా పావు కప్ అంతా వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకోకండి. సో వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ తోటకూర అంతా కట్ చేసుకుని ఉంచున్నాం కదా, తోటకూర అంతా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ మాత్రం ఎక్కువ వేసుకోకండి, చాలా కొంచెం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఈ తోటకూర ఆకులన్నీ కొంచెం మెత్తబడాలన్నమాట, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే తోటకూరని ఫ్రై చేసుకుని కూడా తీసుకోవచ్చు, బట్ ఇలా బాయిల్ చేసుకుని తీసుకున్నారనుకోండి ఇంకా హెల్త్కి మంచిదన్నమాట. చూడండి, వాటర్ ఏమీ లేదు, కొంచెం డ్రై అయిపోయింది కదా. కొంచెం వాటర్ ఉందనుకోండి, ఫ్లేమ్ని మీడియం అయినా హై అయినా చేసుకొని కొంచెం డ్రైలా చేసేసుకోండి. మరీ డ్రైగా కాదండి, వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఒక కడాయి తీసుకొని అందులోని ఒక రెండున్నర టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక ఇరవై సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక పిడికెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది హెల్త్కి. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదండి ఉల్లిపాయలది, ఆ పేస్ట్ అంతా వేసుకోవాలి. అండ్ మిక్సీ జార్లో కొంచెం ఉండిపోతుంది కదండి, అందుకే ఒక వన్ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని వేసేసుకోండి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇది ఎంత చక్కగా ఫ్రై అవుతే అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం ఓపిక్గా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో కాబట్టి కొంచెం టైం పడుతుంది, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కొంచెం దగ్గర అవుతుంది అనమాట. మీరు వీడియోలో చూసారు కదా. అలాగే అడుగు పడుతుంది అనుకోండి, వెంట వెంటనే కలిపేసుకోండి. అడుగు పట్టిన వల్ల ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇంకా టేస్టీగా ఉంటుందండి. మాడిపోకూడదు, కొంచెం అడుగు పట్టిన వెంటనే కలిపేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం దగ్గరికి అయ్యి కలర్ కూడా చేంజ్ అవుతుందండి ఈ ఉల్లిపాయ పేస్ట్. చూడండి ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయ్యి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా తోటకూర, అదంతా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి దగ్గరికి అయిపోయింది, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోలేదు అనుకోండి, ఈ ప్లేస్లో మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అండ్ ఇంకొక విషయం ఏంటి, నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ కడాయిలోని ఈ కర్రీ చేశాను కాబట్టి వెంటనే కర్రీ అంతా తీసుకొని గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఏ కర్రీ ఉన్నా మీరు వెంటనే తీసేసుకోవాలండి. లేదనుకోండి ఆ కర్రీ నల్లబడిపోద్ది అండ్ టేస్ట్ కూడా చేంజ్ అయిపోద్ది అనమాట. అలాగే కడాయి కూడా పాడవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ విషయం నేను చాలా రెసిపీస్లో చెప్పాను అనుకోండి, బట్ కొత్తగా చూసిన వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది తోటకూర ఉల్లికారం. సో తప్పకుండా ట్రై చేయండి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.